హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేసా, మీకోసం కొత్త వీడియో తెచ్చేశాను. ఈరోజు వీడియో ఏమిటంటే, అండర్ 8 ల్యాక్స్లో లభించే ఒక మంచి ఫ్యామిలీ కార్ గురించి తెలుసుకుందాం. అదే మారుతి సుజుకి వాగనార్.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఈ కారు చాలా ఫేమస్ కి వాగనార్. ఈ కారు చాలా ఫేమస్, ఎందుకంటే ప్రతి నెల టాప్ 10 సెల్లింగ్ కార్స్లో మారుతి వాగనార్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి. వీడియోని మనం మొత్తంగా చాలా టాపిక్స్ మీద మాట్లాడుకుంటున్నాం, like engine specifications, mileage, top speed, fuel tank, interior features, dimensions, boot space, tyre profile, price, ఇంకా ఎన్నో టాపిక్స్ ని గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఇంజిన్ గురించి మాట్లాడుకుందాం. ఇది మొత్తం రెండు ఎంజిన్ ఆప్షన్స్ తో వస్తుంది. ఒకటి వచ్చేసి పెట్రోల్ ఎంజిన్ అండ్ రెండవది సిఎన్జి ఎంజిన్. పెట్రోల్ ఏమో 1197 cc ఇంజిన్తో వస్తుంది. ఇది ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి 88 bhp power and 130 newton meter torque. రెండవది సిఎన్జి ఎంజిన్. ఇది ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి 55 bhp power and 82 meter torque. అది బోత్ మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వస్తుంది. ఈ వెహికల్ యొక్క మైలేజ్ వచ్చేసి పెట్రోల్ అయితే 24 కిలోమీటర్స్, అదే సిఎన్జి అయితే 34 కిలోమీటర్లు. ఈ బండి యొక్క ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి petrol 32 litres, CNG 60 litres. Next దీని యొక్క డైమెన్షన్స్ అనేవి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. లెంగ్త్ వచ్చేసి 3655 mm, విడ్త్ వచ్చేసి 1620 mm, హైట్ వచ్చేసి 1675 mm. ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 165 mm. నెక్స్ట్ ఈ కార్ యొక్క బూట్ స్పేస్ వచ్చేసి 341 లీటర్లు. అదే సిఎన్జి అయితే కొద్దిగా బూట్ స్పేస్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఈ కార్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే power steering, power windows, front AC, luggage hooks, keyless entry, rear parking sensors, glove box, adjustable headlights, roof antenna. Base variant నుంచే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేవి వస్తున్నాయి. 7 inches touch screen with Android Auto, Apple CarPlay with four speakers. Next ఈ వెహికల్ యొక్క టైర్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే both sides 14 inches tyres with front side disc brake, back side drum brake. Next ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 5 ల్యాక్స్ నుంచి 6.95 ల్యాక్స్. నేను స్టార్టింగ్లో అండర్ 8 ల్యాక్స్ అని ఎందుకు చెప్పాను అంటే, ఆన్ రోడ్తో కలిపి మొత్తం 8 ల్యాక్స్ అవుతుంది. అందుకని నేను 8 ల్యాక్స్ అని చెప్పను.
అవునా? అబ్బా.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో అనేది నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ నన్ను చాలా ముందుకు తీసుకెళ్తుంది. నెక్స్ట్ నేను మిమ్మల్ని ఎక్కువ సార్లు సబ్స్క్రైబ్ చేయమని అడిగాను, అంతే కదా? సారీ, కొద్దిగా ఎక్కువ సార్లే అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటానేమో.
ఏదో తప్పైపోయింది అంతే.
నెక్స్ట్ వీడియో అనేది ఏ కార్ గురించి కావాలో కింద కామెంట్స్ చేయండి. అండ్ ఈ వారం మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలను మీరు ఇంకా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్న friends, please like and subscribe for more videos. Bye bye.